అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. learning about nature channel అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం కార్తికేయుని ఉదార కర్మల గురించి తెలుసుకుంటున్నాము. వ్యాస మహాభారతము వనపర్వము. మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునికి చెప్తున్నాడు, రాజా, కార్తికేయుడు సంపన్నుడు, దేవసేనాపతి అవడం చూసి సప్తర్షుల యొక్క ఆరుగురు భార్యలు అతని దగ్గరికి వచ్చారు. వారు ధర్మయుక్తులు, వ్రతశీలురు అయినప్పటికీ ఋషులు వారిని వదిలేశారు. వారు దేవసేనకు భర్త అయిన కార్తికేయుని వద్దకు వచ్చి, నాయన, దేవతుల్యులైన మా భర్తలు మమ్ము అకారణంగా వదిలివేశారు. ఆ కారణంగా మేము పుణ్యలోకాల నుండి జారిపోయాము. మాకే నీవు పుట్టావని ఎవరో వాళ్లకు చెప్పారు. కాబట్టి మేము చెప్పే వాస్తవం నీవు విని మమ్మల్ని రక్షించు. నీ దయ వలన మాకు అక్షయ స్వర్గం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, మేము నిన్నే పుత్రునిగా కోరుకుంటున్నాము అని ప్రార్థించారు. స్కందుడు, నిర్దోషులైన పూజ్యురాండ్రా, మీరు నాకు తల్లులు, నేను మీ పుత్రుణ్ణి. అంతేకాక మీకు ఇంకా ఏదైనా కోరిక ఉంటే అది కూడా నెరవేరుతుంది అన్నాడు. కార్తికేయుడు ఈ రీతిగా తన తల్లులకు ప్రీతి కలిగించినప్పుడే స్వాహాదేవి కూడా అతనితో, నీవు నా ఔరసపుత్రుడివి, నీవు నాకు ఒక అత్యంత దుర్లభమైన ప్రియకార్యం చేయాలి అన్నది. స్కందుడు, నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు స్వాహాదేవి, నేను దక్ష ప్రజాపతికి అనుంగు కూతురిని. చిన్నప్పటి నుండి అగ్నిదేవునిపై నాకు అనురాగం. కానీ అగ్నిదేవుడు నా అనురాగాన్ని పూర్తిగా గుర్తించలేదు. నేను నిరంతరం అతనితోనే కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అన్నది. స్కందుడు, బ్రాహ్మణులు హవ్యకవ్యాలు జరిపేటప్పుడు మంత్రశుద్ధమైన పదార్థాలను స్వాహ అని పలికిన తర్వాతనే అగ్నిలో హోమం చేస్తారు. కళ్యాణి, ఈ రీతిగా అగ్నిదేవుడు ఎప్పుడూ నీతో కూడి ఉంటాడు అని వరమిచ్చాడు. స్కందుడు ఇలా చెప్పి ఆమెను పూజించాడు. దానితో ఆమెకు చాలా సంతోషం కలిగింది. తిరిగి ఆమె అగ్నితో కలిసి స్కందుణ్ణి పూజించింది. ఆ తరువాత బ్రహ్మదేవుడు స్కందునితో, నీవు నీ తండ్రి త్రిపురాసుర సంహారకుడు అయిన మహాదేవుని వద్దకు వెళ్ళు. ఎందుకంటే సమస్త లోకాల హితం కోరి రుద్రభగవానుడు అగ్నిలోను ఉమాదేవి స్వాహాదేవి యందు ప్రవేశించి మీకు జన్మనిచ్చారు అని చెప్పాడు. బ్రహ్మ మాటలు విని కార్తికేయుడు అలాగే అని చెప్పి మహాదేవుని వద్దకు వెళ్ళాడు. ఇంద్రుడు అగ్నికుమారుడైన కార్తికేయుని సేనాపతి పదవికి పట్టం కట్టి అభిషేకించిన వెంటనే శంకర భగవానుడు ఎంతో ఆనందించి పార్వతితో కూడి సూర్య సమాన కాంతి గల రథాన్ని ఎక్కి భద్రవటానికి బయలుదేరాడు. అప్పుడు గుహ్యకులతో కలిసి కుబేరుడు పుష్పక విమానం ఎక్కి అతని ముందు సాగుతున్నారు. ఇంద్రుడు ఐరావతం ఎక్కి దేవతలతో కలిసి అతని వెనుక రాసాగాడు. అతని కుడివైపు వసువులతో రుద్రులతో కూడిన అనంతమైన దేవసేన ఉంది. యముడు కూడా మృత్యువుతో కలిసి అతనిని వెన్నంటి నడుస్తున్నాడు. యమరాజు వెనుక శివుని యొక్క అత్యంత దారుణమైన మూడు మొనలు గల విజయమనే పేరుగల త్రిశూలం నడుస్తోంది. దాని వెనుక రకరకాల జలచర జంతువులతో కూడిన వరుణుడు ఉన్నాడు. ఆ సమయంలో చంద్రుడు మహాదేవునికి వెళ్ళగొడుగు పట్టుకున్నాడు. అగ్ని, వాయువు చామరాలు వీస్తున్నారు. వారి వెనుక రాజర్షులతో కలిసి ఇంద్రుడు అతనిని స్తుతిస్తూ నడవసాగాడు. అప్పుడు ఎంతో ఉదారంగా మహాదేవుడు కార్తికేయునితో, నీవు చాలా జాగరూకుడవై వ్యూహాన్ని రక్షిస్తూ ఉండాలి అని చెప్పాడు. స్కందుడు, భగవాన్, నేను దానిని తప్పక రక్షిస్తాను. ఇది కాక వేరే ఇంకేదైనా చేయవలసినది ఉంటే చెప్పండి అన్నాడు. అప్పుడు మహాదేవుడు, నాయనా, పని చేయవలసిన సమయంలో అవసరమైనప్పుడు నన్ను కలుసుకుంటూ ఉండు. నా ధర్మం వలన, నా మీది భక్తి వలన నీకు పరమశుభాలు కలుగుతాయి అని చెప్పి అతడు కార్తికేయుని ఆలింగనం చేసుకుని వీడుకోలు పలికాడు. అతడు వెళ్ళిన వెంటనే భయంకరమైన ఉత్పాతాలు కలిగాయి. దానితో సమస్త దేవగణాలు మోహవివశమయ్యాయి. నక్షత్రాలతో కూడిన ఆకాశం మండిపోయింది. లోకమంతా స్పృహ కోల్పోయినట్లయింది. భూమి కంపించిపోతూ గడగడలాడింది. జగత్తంతా అంధకార బంధురమైంది. ఇంతలోనే అనేక రకాల ఆయుధాలు ధరించి పర్వతాల వలె, మేఘాల వలె భయంకరమైన సేన అక్కడికి వచ్చింది. ఆ సేన ఎంతో భయంకరంగా, అసంఖ్యాకంగా ఉండి కోలాహలం చేస్తుంది. ఆ వికటవాహిని అకస్మాత్తుగా శంకర భగవానుని మీద, సమస్త దేవతల మీద విరుచుకుపడింది. అనేక రకాల బాణాలు, పర్వతాలు, శతఘ్నులు, ప్రాసలు, పొడవైన కత్తులు, పరిగలు, గదలు వర్షంలా కురవసాగాయి. ఆ భయంకరమైన శస్త్రవర్షానికి వ్యధ పొందిన దేవసేన కొద్దిసేపటికే రణరంగాన్ని విడిచి పారిపోసాగింది. దానవుల చేత పీడింపబడి తన సైన్యం పారిపోవడం చూచిన ఇంద్రుడు వారికి ధైర్యం కలిగిస్తూ, వీరులారా, భయం విడిచి ఆయుధాలు చక్కగా చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది. కొద్దిగా పరాక్రమం చూపడానికి సాహసిస్తే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ భయంకరులైన దుశ్శీలులైన రాక్షసులను ఓడించండి. రండి, నాతో కలిసి వీరి మీద దాడి చెయ్యండి అని పురికొల్పాడు. ఇంద్రుని మాటలు విని దేవతలకు ధైర్యం కలిగింది. ఇంద్రుని ఆశ్రయించి వారు దానవులతో యుద్ధం చేశారు. అప్పుడు దేవతలందరూ మహాబలులైన మరుత్తులు, సాధ్యులు, వసువులు శత్రువులతో పోరాడారు. వారు ప్రయోగించిన శస్త్రాస్త్రాలు, బాణాలు దైత్యుల శరీరాలలో రుధిరాన్ని కడుపారా త్రాగాయి. బాణవర్షంతో దైత్యుల శరీరాలు జల్లెడలా అయ్యాయి. తూట్లు పడ్డాయి. చెదిరిపోయిన మేఘాల వలె రణభూమియందు అన్ని వైపులా పడసాగారు. ఈ రీతిగా దేవతలు అనేక రకాల బాణాలతో దానవ సైన్యాన్ని బాధించారు. వారి పునాదులు పెకలించారు. ఇంతలో మహిషుడనే ఒక దారుణ దైత్యుడు పెద్ద బరువైన కొండను తీసుకుని దేవతల వైపు పరుగు తీశాడు. అది చూచి దేవతలు పారిపోసాగారు. కాని అతడు పారిపోతున్న వారిని వెన్నంటి ఆ కొండను వారి మీదికి విసిరాడు. ఆ దెబ్బకు పదివేల మంది యోధులు నేలకరిచారు.
మహిషాసురుడు ఇతర దానవులతో కూడి దేవతల మీదికి ఉరికాడు. అతడు తమ వైపుకు రావడం చూసి ఇంద్రునితో సహా దేవగణాలన్నీ పారిపోయాయి. క్రోధాతురుడైన మహిషాసురుడు చాలా వేగంగా రుద్రభగవానుని రథాన్ని సమీపించి ఆ రథం యొక్క ఇరుసును పట్టుకున్నాడు. ఇది చూచిన మహాదేవుడు మహిషాసురుని చావును సంకల్పించి అతని పాలిటి కాలరూపుడైన కార్తికేయుణ్ణి స్మరించాడు. అంతే, వెంటనే కాంతులు వెదజల్లుతూ కార్తికేయుడు రణభూమికి వచ్చాడు. అతడు క్రోధంతో సూర్యుని వలె భగభగమంటున్నాడు. ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు. మెడలో ఎర్ర రంగు పూలమాలలున్నాయి. అతని రథానికున్న గుర్రాలు ఎరుపువి. బంగారు కవచాన్ని ధరించాడు. సూర్యుని కాంతి వంటి అందమైన కాంతి గల ఆ రథంలో ఆసీనుడై ఉన్నాడు. అతనిని చూడగానే దైత్యసేన మైదానం విడిచి పారిపోయింది. మహాబలవంతుడైన కార్తికేయుడు మహిషాసురుని నాశనం చేయదలిచి ఒక మండుతున్న శక్తిని ప్రయోగించాడు. అది రివ్వున దూసుకుపోయి అతని పెద్ద శిరస్సును ఖండించి వేసింది. శిరస్సు ఖండింపబడగానే మహిషాసురుడు ప్రాణాలు కోల్పోయి నేలకు ఒరిగాడు. మహిషాసురుని పర్వతం లాంటి శిరస్సు పడి ఉత్తర కురుదేశంలోని పదహారు యోజనాల వెడల్పు గల మార్గం మూసుకుపోయింది. ఈ విధంగా ఆ శక్తి ఆయుధం పదే పదే ప్రయోగించబడి వేల కొలది శత్రువులను సంహరించి తిరిగి కార్తికేయుని చేతిలోకి వచ్చింది. ఈ క్రమంలో కీర్తిశాలి అయిన కార్తికేయుడు సూర్యుడు చీకట్లను, అగ్ని వృక్షాలను, వాయువు మేఘాలను నాశనం చేసినట్లు తన శత్రువులందరినీ నాశనం చేశాడు. ఆ తరువాత అతడు పరమశివునికి ప్రణామం చేశాడు. దేవతలందరూ అతనిని పూజించారు. దానితో అతడు కిరణాలతో కూడిన సూర్యుని వలె శోభిల్లాడు. ఆ తరువాత ఇంద్రుడు అతనిని ఆలింగనం చేసుకుని, ఈ మహిషాసురుడు బ్రహ్మ వలన వరం పొంది ఉన్నాడు. కనుకనే దేవతలందరూ ఇతనికి గడ్డిపోచల వంటి వారయ్యారు. ఇప్పుడు నీవు వీనిని వధించావు. ఈ రీతిగా నీవు దేవతల యొక్క అతిపెద్దదైన ఒక ముళ్ళును పెరికివేశావు. అంతేకాక ఇంకా ఇటువంటి ఇతర దానవులను వందల కొద్దీ రణభూమిలో పడగొట్టావు. వారంతా మునుపు మిమ్మల్ని బాధించిన వారే. దేవా, మీరు పరమశివుని వలె యుద్ధంలో అజేయులు. ఈ మీ ప్రథమ పరాక్రమం ప్రసిద్ధమవుతుంది. ముల్లోకాలలో మీ అక్షయ కీర్తి వ్యాపిస్తుంది. మహాబాహు, దేవతలందరూ మీ ఆధీనులు అని ప్రశంసించాడు. కార్తికేయునితో ఇలా అని దేవతలతో సహితంగా ఇంద్రుడు పరమశివుని ఆజ్ఞ పొంది అక్కడి నుండి బయలుదేరాడు. మహాదేవుడు మిగిలిన దేవతలందరితో ఇలా అంటున్నాడు, మీరంతా కార్తికేయుణ్ణి నాతో సమానంగా భావించండి అని చెప్పి భద్రవటానికి వెళ్ళిపోయాడు. దేవతలంతా తమ తమ స్థానాలకు తిరిగి వెళ్లారు. అగ్నిపుత్రుడు కార్తికేయుడు ఒక్కరోజులోనే దానవులందరినీ సంహరించి ముల్లోకాలను జయించాడు.
అప్పుడు మహర్షులందరూ అతనిని చక్కగా పూజించారు. యుధిష్ఠిరుడు, ద్విజోత్తమ, ముల్లోకాలను ప్రసిద్ధి చెందిన కార్తికేయుని ప్రఖ్యాత నామాలను వినాలనుకుంటున్నాను అని అడిగాడు. అప్పుడు మార్కండేయుడు చెప్తాను విను అని చెప్తున్నాడు. ఆగ్నేయుడు, స్కందుడు, దీప్తకీర్తి, అనామకుడు, మయూరకేతుడు, ధర్మాత్ముడు, భూతేశుడు, మహిషమర్దనుడు, కామజిత్తు, కామదుడు, కాంతుడు, సత్యవాక్కు, భువనేశ్వరుడు, శిశువు, శీఘ్రుడు, శుచి, చండుడు, దీప్తవర్ణుడు, శుభాననుడు, అమోఘుడు, అనగుడు, రౌద్రుడు, ప్రియుడు, చంద్రాననుడు, దీప్తశక్తి, ప్రశాంతాత్ముడు, భద్రకృతుడు, కూటమోహుడు, షష్ఠీప్రియుడు, ధర్మాత్ముడు, పవిత్రుడు, మాతృవత్సలుడు, కన్యాభర్త, విభక్తుడు, స్వాహేయుడు, రేవతీసుతుడు, ప్రభువు, నేత, విశాఖుడు, నైగమేయుడు, సుదశ్చరుడు, సువ్రతుడు, లలితుడు, బాలక్రీడా నకప్రియుడు, కచారి, బ్రహ్మచారి, శూరుడు, శరవణోద్భవుడు, విశ్వామిత్రుడు, దేవసేనాప్రియుడు, వాసుదేవప్రియుడు, ప్రియకృతుడు. ఇవి కార్తికేయుని దివ్యనామాలు. వీటిని పఠించిన వారికి నిస్సందేహంగా కీర్తి, ధనం లభిస్తాయి. ఈ వీడియో చూసిన వారందరికీ కార్తికేయుని ఆశీస్సులు లభించుగాక. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Aamuktamalyada ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.